నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. కార్తీక మాసం ప్రతిరోజు విశేషమని అంటారు. అలాంటిది భద్రాచలంలో ఉన్నటువంటి గోవింద కల్పవృక్ష నారసింహ శాలగ్రామ ఆశ్రమంలో ఈ కార్తీక మాసం ఎంతో విశేషంగా జరగబోతోందండి. చాలా మంది ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నామండి, ఏమైనా పుణ్యతిథులు, పుణ్యమైన రోజులుంటే వెళ్దాం అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. అంటే కార్తీక మాసాన్ని శివకేశవులు ఇద్దరికీ ఇష్టమైనటువంటి మాసం అని చెప్తారు. మరి ఇక్కడ ఈ నరసింహస్వామి వారి క్షేత్రంలో శివయ్యకు కూడా ఆరాధన జరుగుతుంది అంటున్నారు. అది ఎలాగా, మనందరం పాల్గొనొచ్చా, అసలు ఈ మాసంలో జరిగేటువంటి విశేష కార్యక్రమాలు ఏంటి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్న ఆశ్రమ నిర్వాహకులు, నృసింహ ఉపాసకులు డాక్టర్ కృష్ణ చైతన్య స్వామి గురువు గారు, వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
అమ్మ నమస్కారం అమ్మా.
కార్తీక మాసం ప్రతిరోజు విశేషమే.
అవును.
అయితే నాకు ఆశ్చర్యం అనిపించింది ఏంటంటే, స్వామివారికి ఎలాగో విశేషంగా మంగళవారం రోజు అభిషేకం అవి చేస్తారు, ప్రతిరోజు కార్యక్రమాలు ఉంటాయి. మళ్ళీ శివయ్య ఆరాధన కూడా చేస్తున్నారని విన్నాము.
అంటే సాధారణంగా నృసింహ సేవా వాహిని అనేటువంటిది ఆధ్యాత్మిక సంస్థ అమ్మ. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అనేక రకాలైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూనే సనాతన ధర్మ ప్రచారం చేసి వివిధ రకాలైనటువంటి దేవతా మందిరాలు నిర్మాణం చేసిన తర్వాత వాళ్ళే పూజ చేసుకున్నటువంటి విధానాన్ని ఏర్పాటు చేస్తున్నాం. అందులో శివుడు కావచ్చు, దుర్గాదేవి కావచ్చు, ఆంజనేయ స్వామి కావచ్చు, రాముల వారు కావచ్చు, ఇలా వివిధ రకాలైనటువంటి ఆలయాల నిర్మాణం చేస్తుంది నృసింహ సేవా వాహిని. అయితే సాంప్రదాయంలో వైష్ణవ సాంప్రదాయం ప్రకారంగా కల్పవృక్ష నరసింహస్వామి వారి ఆశ్రమంలో అది నిత్యారాధన అనేటువంటిది ఎప్పుడు జరుగుతుంది. అయితే సాధారణంగా మనకు శాస్త్రం ఏం చెప్పేది అంటే, మనకు పురాణాలు ఇవన్నీ కూడా కార్తీక మాసం అనగానే మనం కేవలం పరమశివుడికి సంబంధించినటువంటిది మాత్రమే అని అనుకుంటాం చాలామంది. నువ్వు పెట్టేటువంటి దీపం దగ్గర నుంచి చేసేటువంటి ఆరాధన వరకు కూడా కార్తీక దామోదరుడికి సంబంధించినటువంటిదే జరుగుతుంది.
చెప్తారు
దామోదరుడు ఎవరు? విష్ణువు.
శ్రీ మహావిష్ణు.
మీకు జరిగేటువంటి పండుగలన్నీ కూడా పూర్తి స్థాయిలో మనం ఎక్కడ తీసుకున్నా కూడా జరిగేటువంటి పండుగల్లో ప్రధానమైనటువంటిది కార్తీక శుద్ధ ఏకాదశి. చాలా విశేషంగా విష్ణు ఆరాధన చేస్తాం. క్షీరాబ్ది ద్వాదశి లక్ష్మీ ఆరాధన చేస్తాం. అంటే తులసి చెట్టుకి విశేషమైనటువంటి కళ్యాణం, ఉసిరి అవన్నీ చేస్తాం.
అవును.
కార్తీక పౌర్ణమి విశేషంగా చేస్తాం. అందులో నాగుల చవితి విశేషంగా చేస్తాం. నాగ పంచమి విశేషం. అంటే ఇవన్నీ పండుగలు కూడా విష్ణు సంబంధంగా దగ్గరగా ఉంటాయి. ఫస్ట్ పూర్తిగా కార్తీక దామోదరుడే అని చెప్తాం మామూలుగా. అయితే ఇక్కడ భద్రాచలంలో మనం ఎందుకు చేస్తున్నాం ఇలాగా అంటే, సాధారణంగా అక్కడికి వచ్చి లేదా ఆ కార్యక్రమంలో పాల్గొనేటువంటి వాళ్ళు ఎవరికైనా కూడా అత్యంత విశేషమైనటువంటి ఫలితాన్ని ఒకటి వస్తుందమ్మా. ఎందుకయ్యా అంటే సాధారణంగా మనకు గరిమెల్ల బాలకృష్ణ ప్రసాద్ గారు అని చెప్పి చాలా విశేషమైనటువంటి విద్వాంసులు వాళ్ళు. కనుక వాళ్ళు ఒక పాటలో ఉంటుంది, హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం అనే ఒక పాట ఉంటుందమ్మా.
అవును, ఇద్దరికి అని.
ఆ పాటలో అసలు కార్తీక మాసంలో ఏం చేయాలి అనేటువంటిది చాలా అత్యద్భుతంగా ఉంటుందమ్మా.
ఓ
ఏంటయ్యా అంటే ప్రాతకాలంలో నదీ స్నానం, ఫస్ట్.
First thing.
అయిన తర్వాత గోసేవ, అంటే గోవుకు పూజ చేయడం కావచ్చు, గోవును శుభ్రం చేయడం కావచ్చు, గో ఆరాధన చేయడం కావచ్చు, ఇది చాలా విశేషం. అయిన తర్వాత విశేషమైనటువంటి నందా దీపం అంటే దీపారాధన. అయిన తర్వాత తులసి ఆరాధన. అంటే ఇవన్నీ కూడా కార్తీక మాసంలో వాళ్ళు చెప్పినటువంటి విధానాలు. భద్రాచలంలో సాధారణంగా మనం వస్తే భద్రాచలంలో గోదావరి నదీ స్నానం చేసుకోవచ్చు ఫస్ట్. కార్తీక మాసం మొత్తం మీద ఖచ్చితంగా నదీ స్నానం చేయమని శాస్త్రం చెప్తున్నాం.
అవును, ఖచ్చితంగా ఉండదు స్నానం,
మామూలుగా అక్కడ గోదావరి స్నానం చేయొచ్చు. శివకేశవులకి ఇద్దరికి కూడా మనం ఎక్కడికి వెళ్ళినా ఇద్దరికి ఒక దగ్గర ఆరాధన జరగడం హైలీ ఇంపాసిబుల్ ఫస్ట్, అరుదు, చాలా అంటే చాలా అరుదు.
చాలా అరుదు.
అయినప్పటికీ ఇద్దరికి ఒక దగ్గర అభిషేకం ఒకేసారి చేయరు. ఒక దగ్గర ఒక దగ్గర, తర్వాత ఇంకొక దగ్గర అలా ఉంటుంది. ఈ రెండింటికి ఒక దగ్గర చేయాలి. నృసింహ సేవావాహిని సంకల్పం ఏంటంటే విష్ణు ఆరాధన, శివ ఆరాధన రెండూ చేస్తున్నారు. ఇద్దరికి కూడా నర్మదా బాణలింగానికి, అంటే సాలగ్రామం అనేటువంటిది సాక్షాత్తు విష్ణువు, అది ఎవరు ప్రతిష్ఠ చేయక్కర్లేదు, గండకి నదిలో ఉండేటువంటిది.
స్వామి అలా.
అదేవిధంగా నర్మదా బాణలింగం అనేటువంటి సాక్షాత్తు పరమశివుడే చెప్పాడు, నర్మదా నదిలో నేను శిల రూపంలో ఉంటానయ్యా అని చెప్పాడు. ఆ రెండు కూడా స్వయం వ్యక్తాలు. అంటే దానిలో ప్రత్యేకమైనటువంటి తిరుమంజనం చాలా విశేషం. అది మనం ఈ సంవత్సరం చాలా వైభవంగా, అంటే సామాన్య మానవుడు కూడా ప్రతి ఒక్కరు కూడా 30 రోజులు, ఎవరైనా కార్తీక సోమవారం రోజు ఒక రోజు చేసుకుంటాం, 30 రోజులు అభిషేకం చేయించుకోవడం అనేటువంటిది ఎవరి చాలా అంటే బాగా డబ్బున్న వాళ్ళ వారికే అవుతుంది. అది కాదు, అలా కాదు, సామాన్య మానవుడికి కూడా 30 రోజుల కాలం పాటు వాడి గోత్రనామాలతో అభిషేకం చేస్తే ఎంత బాగుంటుంది అనేటువంటి సంకల్పంతో చాలా తక్కువగా ఒక రోజుకు ఒక 50 రూపాయలు 100 రూపాయల లోపలే ఈ యొక్క అభిషేకాన్ని ఏర్పాటు చేయాలి 30 రోజుల కాలం పాటు అనేటువంటి సంకల్పం చేసుకొని చేస్తున్నాం. ఇందులో 30 రోజులు ప్రాతకాలంలో తిరుమంజనం, గోపూజ, అదేవిధంగా అయిన తర్వాత మనం చేసేటువంటి అత్యద్భుతమైనటువంటిది ఇంకోటి ఏంటంటే చివరి సంవత్సరం లాస్ట్ ఇయర్ మనం ఈ నర్మదా బాణలింగాన్ని ఏర్పాటు చేసుకొని ప్రత్యేకంగా అభిషేకం అయిన తర్వాత ఆయనకు నృసింహ సేవావాహిని ఆధ్వర్యంలో ఒక గిరిజన గ్రామంలో ఆలయం కట్టాం.
ఓ
ఆలయం కట్టి అక్కడ గిరిజనులు పూజ చేసుకునేటువంటి విధానాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసాం. ధర్మ ప్రచారంలో ఒక ఆలయాన్ని కట్టాం. ఈ సంవత్సరం ఇంకొక ప్రత్యేకమైనటువంటి శివలింగాన్ని తెచ్చి మళ్ళీ పూజా కార్యక్రమం చేస్తున్నాం.
ఆహా,
అయిన తర్వాత మళ్ళీ ఇది ఈ ఇది ఇంకొక ఆలయం కడతాం.
మళ్ళీ వా,
ఎవరైతే ఈ దాంట్లో పాల్గొన్నారో ఒక ఆలయం కట్టినటువంటి ఫలితం కూడా వాడికి వస్తుంది. అంటే ఇది చాలా అత్యద్భుతం ఖచ్చితంగా.
ఓ విశేషం కదండి. అందరికీ అవకాశం మామూలుగా దొరకదు.
ఎందుకంటే మనం ఏ శివాలయానికి వెళ్ళినా అక్కడ ఉన్నటువంటి శివుడికి అభిషేకం చేస్తూ వస్తాం. కానీ ఆలయం కట్టడం అంటే శివాలయం కడితే కామన్గా మన తరాలు తరిస్తాయి కదా, అద్భుతమైనటువంటి భాగ్యం అది. అంటే అన్ని వందల మంది పూజ చేసుకొని ఒక ఆలయంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి దాంట్లో మళ్ళీ యాజ్ it ఈస్గా అది చాలా విశేషమైనటువంటి విధానాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం గత సంవత్సరం అయితే ఈ సంవత్సరం కూడా.
ఇప్పుడు కూడా మరి ఎలా అండి, ఎలా పాల్గొనాలి?
ఎవరైనా సరే మేము ఈ యొక్క అభిషేకంలో పాల్గొనాలి ఖచ్చితంగా. ఆ స్క్రీన్ మీద మీరు నెంబర్ ఇస్తే దానికి తగినటువంటి విధంగా ఏర్పాటు చేసుకోవచ్చు.
ఫోన్ చేస్తే
ప్రత్యక్షంగా అయితే రోజు ఉదయం 8 గంటలకు గోపూజ అయిన తర్వాత అభిషేకం.
ఉంటుంది.
అదేవిధంగా కార్తీక మాసంలో వచ్చేటువంటి నాగుల చవితి రోజు ప్రత్యేకంగా అంటే సర్పదోషాల ప్రభావం కావచ్చు, ఇలాంటివి ఏదున్నా కూడా 20 కార్తీక మాసంలో వచ్చేటువంటి నాగుల చవితి, నాగపంచమి ఈ 2 రోజులు విశేషమైనటువంటి హోమాన్ని మనం అక్కడ చేస్తున్నాము. అదేవిధంగా క్షీరాబ్ది ద్వాదశి అత్యద్భుతమైనటువంటి మహాలక్ష్మి ఆరాధన, అమ్మవారు క్షీరసాగరంలో ఆవిర్భవించినటువంటి శుభదినంలో ప్రత్యేకమైనటువంటి మహాలక్ష్మి హోమం, కార్తీక పౌర్ణమి నాడు విశేషమైనటువంటి మహారుద్ర హోమం, ఇవన్నీ అంటే విశేషమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఉన్నాయి.
చాలా విశేషం.
ఇంకొక అత్యద్భుతమైనది ఏంటంటే కార్తీక మాసంలో నవంబర్లో వచ్చే దాంట్లో కార్తీక బహుళ త్రయోదశి స్వాతి నక్షత్రం శాలగ్రామ ఆవిర్భావ దినోత్సవం. శాలగ్రామాన్ని మన ఆశ్రమం ఏర్పాటు చేసినటువంటి రోజు, భగవంతుడు ఇచ్చినటువంటి రోజు, ఇవన్నీ కూడా కార్తీక మాసంలోనే రావడం చాలా విశేషం,
రెండు ఒకటే. ఓకే, చాలా విశేషంగా జరగబోతుంది కార్తీక మాసం అంతా కూడా.
చాలా చాలా అద్భుతంగా,
ఒకవేళ ఇప్పటివరకు రాని వాళ్ళందరూ ఈ మాసంలో వస్తే ఎంతో వైభవంగా ఉంటుంది కదండి.
ఇంకా ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాన్ని చూడొచ్చు. అంటే మనం అభిషేకం చేసుకున్నటువంటి ఫలితంతో ఒక ఆలయ నిర్మాణానికి సహకరించినటువంటి ఫలితం అంటే మన తరాలలో ఉండేటువంటి ఎలాంటి దోషాలు ఉన్నా, అంటే పెద్ద పెద్ద పాపపు రాశులు ఉంటే కూడా ధ్వంసం అయిపోతాయి.
నిజం.
కార్తీక మాసంలో సాధారణంగా శివుడికి అభిషేకం చేస్తేనే పుణ్యం. అలాంటిది చేసినటువంటి అభిషేకాన్ని ప్రత్యేకమైనటువంటి ఒక ఆలయ వ్యవస్థను ఏర్పాటు చేస్తే అది కూడా మన చిన్న అంటే ఒక 100 రూపాయలు లేదా ఒక 1000 రూపాయలు ఎంత ఖర్చు పెట్టినా అంత ఫలితం రావడం అనేటువంటి చాలా గొప్ప విషయం.
ఇంకా ఎంతో కొంత. కానీ ఈ అవకాశం అందరికీ అందిస్తూ ఎంతమంది అయినా రావచ్చు కదండి, లిమిట్ అయితే లేదు కదా.
మరి అవును, ఎంతమంది అయినా రావచ్చు, ఎంతమంది రావచ్చు.
ధన్యవాదాలు గురుగారు, చక్కగా వివరించారు.
అవును.
నమస్కారం. వింటున్నారు కదండి, కార్తీక మాసంలో శివయ్య ఆరాధన అభిషేకం చూస్తాం. అలాగే మాధవుడికి అభిషేకం కానీ ఆరాధనలు చేయటం, పూజలు, అలంకరణలు ఇవన్నీ చూస్తాం. కానీ ఏకకాలంలో ఇద్దరికి అభిషేకం చేయటం, పూజలు చేయటం అనేది చాలా అరుదుగా చూస్తాం. అంటే ఒకే సన్నిధిలో విషయం మాట్లాడితే. అలాంటిది మనకి భద్రాచలంలో ఉన్నటువంటి ఆశ్రమంలో ఎంతో విశేషంగా ఇరువురికి అభిషేకాలు, పూజలు అవి జరగబోతున్నాయండి. అందులో మీరే పాల్గొనొచ్చు ప్రత్యేకంగా. లైవ్లో మీరు వీక్షించవచ్చు, అలా కన్నా కూడా ప్రత్యక్షంగా మీరు పాల్గొంటే ఇంకా బాగుంటుంది. లేదండి మా పేరు మీద ఈ మాసం అంతా కూడా జరిపించండి అన్నా కూడా ఆ అవకాశం కూడా ఉంది. నేను నెంబర్ ఇస్తాను, అలాగే అడ్రస్ కూడా అందిస్తాను. మీరు కాల్ చేసి ముందుగా రిజిస్టర్ చేసుకోండి. మీ పేరు, గోత్రం, కుటుంబ సభ్యుల పేరు ఇస్తే కనుక మీ పేరుతో ఈ మాసం అంతా కూడా అభిషేకం అనేది జరుగుతుంది. ఆ వివరాలన్నీ కూడా మీకు చాలా నీట్గా గైడ్ చేస్తారు, చెప్తారు ఏంటి, ఏవేవి చెప్పాలి, ఎలా చేస్తారు, ఏంటి కార్యక్రమాలని. కానీ ఒకటి మాత్రం చెప్పగలను, కార్తీక మాసంలో ఈ మాసం అంతట్లో కనీసం ఒక్క రోజైనా సరే వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకోండి. పవిత్ర గోదావరి నదిలో స్నానం ఆచరించి స్వామిని దర్శించుకుని అభిషేకంలో పాల్గొని గోపూజ చేసుకుని చక్కగా రాముల వారి దర్శనం కూడా చేసుకోవచ్చు. అన్నీ మీకు ఏకకాలంలో జరిగిపోతాయి. ఎంతో విశేషం కూడాను. ఆ స్వామి అనుగ్రహం మీపై ఎప్పుడూ ఉండాలని, ఈ కార్యక్రమంలో మీరు పాల్గొనేటువంటి మంచి మనసు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.